ఒకరోజు కొంతమంది పిల్లలు కలిసి ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఒక పిల్లవాడు అంటాడు, నువ్వెందుకు ఇలా పక్షులకి ఆహారం వేస్తూ ఉంటావనంటే, నాకు పక్షులే కాదు జంతువులన్నా కూడా ఎంతో ప్రేమ, వాటికి ఏదో ఒక సహాయం చేయాలి అనిపిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా అవి ఏదైనా ఆపదలో ఉంటే నాకు సహాయం చేయాలి అనిపిస్తుంది. సరేలే మనం ఏదో ఒక చోటికి ఆడుకోవటానికి వెళ్దామంటే అన్న అన్నాడు ఒక అబ్బాయి. సరే వెళ్దాం, మనం సైకిల్ తీసుకొని ఎక్కడికైనా వెళ్దాం అంటూ వెళ్ళారు. అలా వాళ్ళు కొంత దూరం సైకిల్ వేసుకొని ప్రయాణిస్తూ ఉండగా ఒక దూరంగా ఉన్న ఒక డాల్ఫిన్ కనపడింది. ఆ డాల్ఫిన్ ఒడ్డున ఉండి నన్ను ఎవరైనా కాపాడండి, నన్ను ఎవరైనా కాపాడండి అంటూ ఎంతో బాధపడుతూ ఉంటుంది. మనల్ని ఎవరో సహాయం కోసం పిలుస్తున్నారు అంటూ ఎంతో వేగంగా ఆ పిల్లలు చాలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగా చాలా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ డాల్ఫిన్ చూసి పాపం ఇది నీళ్ళ నీళ్ళ కోసం సహాయం అడుగుతుంది అనుకుంటా అని వాళ్ళు దాని దగ్గర ఆగారు. అలా ఆగి నీకేం కావాలి అని అడగగా, నేను ఎన్నో రోజుల నుంచి ఇక్కడ నీళ్లు లేకుండా ఇక్కడే ఉండిపోయాను. ముందుకు వెళ్ళటానికి నాకు సహాయం కూడా అవసరమైంది, నాకు శక్తి లేదు, కాబట్టి మీరు నాకు సహాయం చేయండి అంటూ వాళ్ళని సహాయం అడిగింది. అవునా, మేము మీకు సహాయం చేస్తాము అంటూ ఆ పిల్లలు ఎంతో చక్కగా బదులిచ్చారు. నా నన్ను మీరు సముద్రంలోకి తీసుకువెళ్తే నేను మీకు ఎంతో రుణపడి ఉంటానని ఆ షార్క్ అనగా, పిల్లలు కూడా మేము అలాగే మిమ్మల్ని తీసుకెళ్తామని తీసుకెళ్ళబోతూ ఉండగా కొంతమంది దొంగలు వచ్చి ఇది డాల్ఫిన్ మాది, మేమే ఇక్కడ దీన్ని వదిలిపెట్టామంటూ ఆ పిల్లల మీద దౌర్జన్యం చేశారు. కాదు, ఇది ఎన్నో రోజుల నుంచి ఇక్కడ బాధపడుతుందంట, అదే మాకు చెప్పింది, మేము మేము దానికి ఎలాగైనా సహాయం చేయాలి అనుకుంటున్నాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగా ఆ దొంగలు ఇది మాది, మేము చెప్తున్నాం కదా, మీ ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అంటూ వాళ్ళని భయపించేసరికి పిల్లలు కదా ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎంతో తెలివిగా ఆ పిల్లల్ని వెళ్ళగొట్టాంలే వెళ్ళిపోతారులే అనుకొని ఆ షా ఆ డాల్ఫిన్ని ఒక ట్రక్కులోకి ఎక్కించుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆహా, మంచిగా మనకి డాల్ఫిన్ దొరికింది, దీన్ని ఎలాగైనా మనం ఉపయోగించుకోవాలి, దీనివల్ల ఎంతో మనకి డబ్బు సంపాదించుకోవాలి అన్న దురాశతోటి దాన్ని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉన్నారు. కానీ పట్టువదలని విక్రమార్కుల్లాగా ఆ పిల్లలు దానికి ఎలాగైనా సహాయం చేయాలని చెప్పేసి దాన్ని ఆ ట్రక్కు వెనకమాలే వీళ్ళు సైకిల్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నారు.
కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కనపడలేదు. కానీ వాళ్ళు ఒక షా ఆ డాల్ఫిన్ని ఒక నీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి దానికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే అది మనుషుల ముందు అలా ఆడుతూ ఉంటే ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. అలా చూసినందుకు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కాబట్టి అలా దానికి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. అలాగా భయపెడుతూ ఉండేసరికి దానికి ఆహారం కూడా ఇవ్వరేమో అని చెప్పి భయం వేసి ఆ డాల్ఫిన్ కూడా వాళ్ళు ఏం చెప్తే అది చేస్తుంది. పక్కన ఉన్న వ్యక్తి, ఇది మాకు ఎంతో తేలిగ్గా దొరికింది, మీరు మాకు మరిన్ని డబ్బులు ఇవ్వాలంటూ భయపెట్టాడు. అలా భయపెడుతూ ఉండగానే ఆ పిల్లలు ఆ ట్రక్కు వచ్చిన దారిని కనుక్కొని పోలీసుని కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ వీళ్ళు అనవసరంగా పాపం ఆ డాల్ఫిన్ని దాన్ని హింసిస్తూ దాన్ని ఆడిస్తున్నారు అని చెప్పేసరికి వాళ్ళు అంటారు, కాదండి మేము దీన్ని డబ్బులు ఇచ్చి కొన్నామండి అని చెప్తారు. కాదు, ఈ డాల్ఫిను మమ్మల్ని సహాయం అడిగింది, నన్ను సముద్రంలో వదిలేయమంటూ మమ్మల్ని అడుగుతూ ఉండగా దానికి మేము సహాయం చేయబోతుంటే వీళ్ళు వచ్చి దీని అనవసరంగా దీన్ని ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని ఇక్కడ ఇలాగ ఆడిస్తూ దాన్ని హింసిస్తూ ఉన్నారు. నిజంగా సార్ మీరే వీళ్ళని అడగండి అంటూ అడగగా డాల్ఫిన్ నిజమేనండి, వీళ్ళు మాకు సహాయం చేయాలనుకుంటున్నారు అని చెప్పారు. కానీ పక్కనున్న వ్యక్తులు కాదండి, ఇది మా చిన్నప్పటి నుంచి మేము మేము పెంచుకుంటున్నాం అని అంటారు. కానీ ఆ అబ్బాయి ఎంతగానో వాదించినా మేము ఇద్దరి మాటలు ఎవరిని నమ్మాలి అని పోలీసు అడగగా అప్పుడు ఆ డాల్ఫిన్ కూడా ఏం మాట్లాడాలో తెలియక నిదానంగా పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయికి ఒక మంచి ఆలోచన వస్తుంది. దీన్ని ఎలాగైనా నేను కాపాడాలి కాబట్టి ఏదైనా చేయవచ్చు అని చెప్పేసరికి డాల్ఫిన్ని ఒక్కసారిగా పిలిచేసరికి ఆ అబ్బాయిని పైకి ఎక్కించుకొని సహాయం చేస్తాడు కదా అని చెప్పేసి అటు ఇటు తిప్పుతుంది. ఆహా, ఈ అబ్బాయి చెప్పింది నిజమేనన్నమాట. ఈ అబ్బాయి ఆ డాల్ఫిన్కి సహాయం చేయాలనుకుంటున్నాడు. మనము మనం కూడా ఆ డాల్ఫిన్కి సహాయం చేద్దాం, వీళ్ళు ఈ దుండగుల్ని మనం అరెస్ట్ చేయాలి అంటూ ఆ దుండగుల్ని అరెస్ట్ చేస్తారు. అలాగా ఆ దొంగలిద్దరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. పిల్లలు ఆ దొంగలు చేసిన పనికి ఎంతో సిగ్గుపడుతూ పోలీస్ స్టేషన్లో నలిగిపోతూ ఉంటారు. ఒక జంతువుని హింసించడం చాలా తప్పు. అలాగా పిల్లలు మళ్ళా వాళ్ళ ప్లేస్కి వెళ్ళి ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఈరోజు మనము ఎంతో మంచి పని చేశాము. ఇలా మంచి పని చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక జీవికి మనం ప్రాణం పోసాము, ఒక హింసించే వాళ్ళ నుంచి విడిపించి దాన్ని సముద్రంలోకి విడిపించాము అంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అవును, మనం ఇలాగ ఆపదలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేస్తే ఏదో ఒక రోజు ఆ సహాయం మనకు తిరిగి వస్తుంది అంటూ వాళ్ళకై వాళ్ళు చెప్పుకొని చాలా సంతోషపడ్డారు. పిల్లలు ఎన్ని ఎంత మంచి పనులు చేసిన ఈ పిల్లలకు కూడా మీరు సహాయం చేయాలంటే లైక్ చేసి షేర్ చేయండి.